అన్నా నెక్స్ట్ అనౌన్స్మెంట్ చేయండి అన్న తొందరగా.
హలో డ్రాలో ఇప్పుడు కోటలోకి ప్రవేశించినటువంటి జత డ్రాలో తొమ్మిదవ నెంబర్ అయినటువంటి శ్రీ తల్లి ఆశీస్సులో గౌరవనీయులు పోరెడ్డి విష్ణు మోక్షితారెడ్డి గారు ఉయ్యలవాడ గ్రామ వారి యొక్క ఎడ్ల జత చిరునామా డ్రాలో తొమ్మిదవ జతగా ప్రదర్శనకు వచ్చినటువంటి ఎడ్ల జత చిరునామా. ఆ తదుపరి డ్రాలో పదవ నెంబర్ వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కానీ
వీటి పేర్లేనా అవి? వీటివేనా పేర్లు?
ఏ రాముడు అలా ముందుకురా. ఏ తిరుమలేష్ ఇద్దరు ముందుకు రండి కమిటీ వాళ్ళు. ఏ అంజీ ఆడ కమిటీ కాడికి రండి.
కానీ కానీ
ఏ అంజీ ఆడ ముందుకురా.
కానేనా
ఎద్దల యజమానికి కమిటీ తరపు నుంచి
అయ్యొక్క ఎడ్ల జత యజమానికి కమిటీ వారి తరపున ఎడ్ల జత యజమాని రావాలి. కమిటీ వారి తరపున ఎడ్ల జత యజమానికి దుశ్శాలతో సన్మానం చేయించడం జరుగుతుంది.
అలాగే కబడ్డీ ఓపెన్ టోర్నమెంట్కు పోటీలకి మొదటి బహుమతి దాత వచ్చేసి ముప్పై వేల నూట పదహారు రూపాయలు ఉప్పరి దొడ్డప్ప గారు, బింగుదొడ్డి గ్రామం, అల్లంపూర్ మార్కెట్ చైర్మన్. రెండవ బహుమతి ఇరవై వేల నూట పదహారు రూపాయలు కుమ్మర వెంకటేష్ సింధనూర్, రామనగౌడ్ గారు మాజీ సర్పంచ్ సింధనూర్. మూడవ బహుమతి పదివేల నూట పదహారు రూపాయలు లగ్నకుమారు
పిన్న పిన్నాపురానివి ఫస్ట్లో ఉన్నాయి ప్రస్తుతం.
కురువలు పుల్లన్న గారు.
బంకుమీది లోకేశ్వర రెడ్డి వనపర్తి జిల్లా వారివి సెకండ్ ప్లేస్లో ఉన్నాయి.
అలాగే నాలుగో బహుమతి ఐదు వేల నూట పదహారు రూపాయలు క్రీశేషులు వడ్డే భీమన్న గారు జ్ఞాపకార్థం. సీల్డ్ దాతలు వచ్చేసి తిక్క రామన్న గారు గుత్తపల్లి, బైనపల్లి రంగస్వామి గారు.
హలో, ఇప్పుడు కోటలో బల ప్రదర్శన చేస్తున్నటువంటి జత డ్రాలో తొమ్మిదవ నెంబర్ అయినటువంటి శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవనీయులు బోరెడ్డి విష్ణు మోక్షితారెడ్డి గారు, ఉయ్యాలవాడ గ్రామం, ఉయ్యాలవాడ మండలము, నంద్యాల జిల్లా వాస్తుల జత పోటీలో ఉన్నాయి.
అవుటర్స్ బయట దయచేసి పక్కన తిరగద్దండి సార్ సార్కి.
ఆగా వస్తుంది. కొంచెం ముందు జరుగు, ఏం కాదు, కొంచెం ముందు జరుగు, మళ్ళీ పబ్లిక్ వస్తారు.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి మొదటి రౌండ్లో మిత్రమా పన్నెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు బోరెడ్డి విష్ణు మోక్ష. హలో, డ్రాలో పదవ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు ఎన్ రామాంజనేయులు గారు, చెర్లకాడు గ్రామం, మల్దకల్ మండలము, గద్వాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
తెలియదు బ్రదర్.
డ్రాలో పదవ నెంబర్ వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. గౌరవనీయులు రామాంజనేయులు గారు, చెర్లకార్లపాడు గ్రామం, మల్దకల్ మండలము, గద్వాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. ఆ ఆ ఆహా.
డ్రాలో తదుపరి వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. కుడివైపు లాగుతున్న గిత్తనేమో అర్జున, ఎడమ వైపు కృష్ణ. వీళ్ళ నలుగురు ఒకటే సైజు. హలో, మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఆర్కే బుల్స్ రాలేదు బ్రదర్.
ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి మూడవ రౌండ్ల మిత్రమా నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలు కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్. చాలా తదుపరి వారు సిద్ధంగా ఉండాలి. ఆ చివర వాటర్ తక్కువ చేయలే, ఇంకా ఎద్దులు ఉన్నాయి. నాలుగవ రౌండ్ వెయ్యి ఐదవ రౌండ్ నాలుగు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లు పూర్తి చేసుకుని
ఏ కుర్చీ.
ఐదవ స్థానానికి ఆరు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు.
ఇది యూట్యూబ్ ఛానల్కి ఏం కొట్టాలని ఇది rishi creations అని కొడితే వస్తుంది.
ఏమైనా కార్డు ఉందా?
కార్డు ఏం లేదు కానీ ఛానల్ పేరు కొడితే వస్తుంది. మీ ఊరి పేరు కొట్టిన వస్తుంది.
ఇదేనా?
వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్
నాలుగు వచ్చినాయా? నాలుగు వచ్చినాయా ఛానళ్ళు?
చూడు మరలే వస్తుంది రాదు.
నాలుగవ రౌండ్ వచ్చే రౌండ్ నాలుగు.
రెడ్డి గారు
డ్రాలో తదుపరి వారు సిద్ధంగా ఉండాలి. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నిమిషాల పదకొండు సెకండ్లు పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి నాలుగవ రౌండ్లో నిమిషము తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు గోరంటి విష్ణు మోక్షిత రెడ్డి గారు, ఉయ్యాలవాడ గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారు కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి ఎడ్ల జత చిరునామా.
రాలేవు బాయ్, పుచ్చకాయల శేషాద్రి రాలే.
డ్రాలో పదవ నెంబర్ వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
రిషిరా
రెడ్డి గారు వాళ్ళని సైడ్ పెట్టండి, సైడ్ పోండి అన్న, దయచేసి సైడ్ పోండి. కమిటీ వాళ్ళు ఏం చేస్తారా? బయటకు పంపేయకి రాదా?
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి రెండు నిమిషాల పద్దెనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్న ఐదవ స్థానానికి వచ్చే రౌండ్ ఆరవ రౌండ్.
సార్ ఫోన్ ఇటు. ఫోన్ ఫోన్ నెట్ ఉందే?
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి ఆరవ రౌండ్లో రెండు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
తిన్నారా అన్న?
డ్రాలో పదవ నెంబర్ అయినటువంటి ఎన్ రామాంజనేయులు గారు, చెర్లగార్లపాడు గ్రామం, మల్దకల్ మండలం, గద్వాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
ఏ బాబు తిరుమలేష్ బయటకు పంపి.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై మూడు సెకండ్లు పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి ఏడవ రౌండ్లో మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. గౌరవనీయులు బోరెడ్డి విష్ణుమోక్షితారెడ్డి గారు, ఉయ్యలవాడ గ్రామం, ఉయ్యలవాడ మండలం, నంద్యాల జిల్లా వారు. వచ్చే రౌండు ఎనిమిదవ రౌండు.
ఏ ఆంజనేయులారా బయటికి వెళ్ళు, ఎదురు కట్టమవుతావు బా. కమిటీ వాళ్ళు, ఏ కమిటీ వాళ్ళు బయటకు పంపించండి. ఎదురు కట్టమవుతాడు, బయటకు పంపించండి.
అర్థం అంటే
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో నాలుగు నిమిషాల పదైదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ తొమ్మిదవ రౌండ్. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో నాలుగు నిమిషాల ఐదవ స్థానానికి.
విన్నది గదట్లేదు.
అది ముందర పెట్టి ఏడ్చింటే
విన్న కాడ
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి పదవ రౌండ్లో ఐదు నిమిషాల నాలుగు సెకండ్లు
దీనికన్నా ముందు అంటే అది ముందర పెట్టి
అంటే ఇడిచినారా ఇంకా?
వెనకబడి కొనసాగుతున్నారు. సమయము నాలుగు నిమిషాలు ఉన్నది.
బాగుడు మామ బయటికి వెళ్ళండి దయచేసి.
లాస్ట్ జత పద్దెనిమిది.
ఆంజనేయులు కమిటీ వాళ్ళు బయటికి వెళ్ళాలి, మీరు సహకరించకుంటే ఎట్లా మామ చెప్పు, బయటికి వెళ్ళు.
రామనేని రామనేంద్ర ఫైటర్ అక్కడ ప్రకాశం.
సమయము మూడు నిమిషాలు ఉన్నది.
డాక్టర్ వీళ్ళ
అవును.
డాక్టర్వి ఆ పెంచికల కాడివి.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి భారీగా వెనుకబడి కొనసాగుతున్నారు.
ముఖం.
జతకు జతకు ఆలస్యం చేయరాదండి. సమయం ఆఖరి రెండు నిమిషాలు మాత్రమే. దయచేసి జత విడవక ముందే మీ జతను కోర్టు వెలుపల సిద్ధంగా ఉంచాలి. ఇప్పటికే చాలా ఆలస్యమైందని ఎద్దుల యజమానులు వాపోతున్నారు. దయచేసి సహకరించాలండి. జత విడవక ముందే రెండు నిమిషముల ముందుగా మీ జతను కోర్టు వెలుపల సిద్ధంగా ఉంచాలి.
సమయము ఆఖరి యాభై సెకండ్లు. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల పదిహేడు సెకండ్లలో పూర్తి చేసుకున్నారు.
ఈడ తింటారా వండుకుంటారా? ఈయనే తింటారా వండుకుంటారా?
ఏమో వాళ్ళు ఇన్నే తిన్నారు, మేము వేరే తోటకు.
ఇరవై సెకండ్లు వారికి ఇంకా ఇరవై సెకండ్లు ఉండగానే స్వచ్ఛందంగా వెల్లడి జరిగింది. వారు లాగిన మొత్తము దూరము మూడు వేల అడుగుల దూరాన్ని లాగి లాగిన తొమ్మిది జతల్లో ఏ స్థానానికి కూడా అందుబాటులో లేవు.
రా రే తొందరరా.